Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ముందుగా మన యొక్క మిత్రులందరికీ అలాగే భారతీయులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనం చూసుకున్నట్లయితే మన దేశ రాజ్యాంగం గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అసలు ఈ గణతంత్ర రాజ్యం ఎలా మొదలైంది అనేది చూసుకుందాం. ఏ దేశమైనా ప్రజలను పరిపాలించడానికి కొన్ని నియమాలు అయితే రూపొందించుకోవాలి తప్పనిసరి. అయితే ఈ యొక్క పరిపాలనా సౌలభ్యానికి అవసరమైన నియమాల సమాహారమే రాజ్యాంగం అన్నమాట. సో మన రాజ్యాంగంలో మొదట ఎన్ని ప్రకరణలు ఉండేవి? 395 ప్రకరణలు అయితే ఉండేవి అన్నమాట. 395 ప్రకరణలు, 22 భాగాలు, 8 షెడ్యూళ్లతో నిర్మాణం కాగా ప్రస్తుతం ఎంత? 456 ప్రకరణలు, 25 భాగాలు, 12 షెడ్యూలుగా అయితే ఉండడం జరిగిందన్నమాట. మరి యొక్క గణతంత్ర దినోత్సవము మనము చేసుకుంటున్నాం కదా. సో మనల్ని బ్రిటిష్ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? రెండేళ్ళు అయితే 200 సంవత్సరాలు అయితే పరిపాలించడం జరిగింది బ్రిటిష్ వాళ్ళు మన భారత్ను. మనకు చూసుకుంటే 15 ఆగస్టు 1947న ఈ యొక్క స్వాతంత్రం అయితే వచ్చింది. అయితే మరి 29 ఆగస్టు 1947న అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. సో ఈ కమిటీ ఎన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు రాజ్యాంగాన్ని అయితే నిర్మించారు. సో భారత రాజ్యానికి ఎప్పుడు నవంబర్ 26 1949న భారత పార్లమెంట్లో ఆమోదం అయితే లభించడం జరిగింది. సో మనకు 1950 జనవరి 26న మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది కదా. సో మనం గణతంత్ర దినోత్సవం అయితే ఆ రోజు నుండి అయితే మనం జరుపుకుంటున్నాం అన్నమాట. అలాగే చూసుకుంటే మనకు మొట్టమొదటిగా ఈ యొక్క గణతంత్రం పూర్ణ స్వరాజ్గా కూడా పిలువబడింది. పూర్ణ స్వరాజ్గా ఎలా అంటే మనకు 19 డిసెంబర్ 1929న ఈ యొక్క బ్రిటిషర్ల నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చే వరకైతే ఎంతైనా సరే ప్రాణాలు పోయినా ఏమైనా సరే పోరాటం చేయాలని లాహోర్లో భారత జాతీయ కాంగ్రెస్ అయితే తీర్మానం చేసిందన్నమాట. అయితే భారత్కి స్వాతంత్రాన్ని ఆకాంక్షిస్తూ ఎప్పుడు 26 జనవరి మనకు 1930 సంవత్సరంలోనే లాహోర్లో ఈ యొక్క జరిగినటువంటి దాంట్లో సమావేశంలో జవహర్లాల్ నెహ్రూ భారత జెండాను అయితే ఎగరవేసి దీనిని పూర్ణ స్వరాజ్ దివాస్గా అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ భారత ప్రజలు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని కూడా పిలుపునిచ్చారు జవహర్లాల్ నెహ్రూ. అయితే మనం స్వాతంత్రం వచ్చాక రాజ్యాంగాన్ని ఇదే రోజు అమలు చేసి ఈ యొక్క గణతంత్ర దినోత్సవంగా అయితే మార్చడం జరిగిందన్నమాట మనం చూసుకుంటే. అయితే మరి మన రాజ్యాంగం గురించి మరొకటి చూసుకున్నట్లయితే రాజ్యాంగ ఈ యొక్క సభ ఎన్నిసార్లు? 11 సార్లు 165 రోజుల పాటు సమావేశం కాగా 114 రోజులు ఈ యొక్క రాత పత్రిక కేటాయించారన్నమాట. సో రాజ్యాంగ నిర్మాణంలో ఎంత? 7635 సవరణలు రాయడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రతిపాదనలు రాగా 2473 ప్రతిపాదనలను సవరించారు వీరు. అయితే 1940 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదం పొందగా మరి 1950 జనవరి 24న రాజ్యాంగంపై 284 మంది సభ్యులు అయితే సంతకం చేయడం జరిగిందన్నమాట అప్పట్లో. అయితే ఈ యొక్క 1950 జనవరి 26 అంటే ఈ రోజు అమల్లోకి వచ్చింది రాజ్యాంగం. సో ఆ రోజే మనం ఏమిటిది రాజ్యాంగ సభ రద్దు అయ్యి తాత్కాలిక భారత పార్లమెంటుగా మారడం జరిగింది. అయితే ఇది 1952లో జరిగిన తొలి సాధారణ ఎన్నికల వరకు పనిచేసింది అన్నమాట అది అప్పుడు. మళ్ళీ ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఈ రాజ్యాంగ అభివృద్ధి క్రమం ఉంటుంది కదా, ఈ యొక్క రాజ్యాంగ అభివృద్ధి క్రమం మన భారత రాజ్యాంగం అభివృద్ధి క్రమాన్ని ఎవరు బిసి రావత్ అనే ఒక పండితుడు ఎన్ని దశలంట 6 దశలుగా అధ్యయనం అయితే చేయవచ్చని పేర్కొన్నాడు. అయితే మొదటి దశ మనం చూసుకుంటే ఎప్పుడు 1700 సంవత్సరం నుంచి 1774 వరకు ఈస్ట్ ఇండియా. రెండవ దశలో 1773 నుంచి 1858 సంవత్సరం వరకు ఈస్ట్ ఇండియానే. మూడవ దశ చూస్తే 1858 నుంచి 1909 వరకు బ్రిటిష్. నాలుగో దశలో కూడా 1909 నుండి 1935 వరకు బ్రిటిషే ఉన్నది. ఐదవ దశలో 1935 నుంచి 1947 వరకు బ్రిటిషే ఉంది. ఆరవ దశలో మన ఇండియా రావడం జరిగింది, భారత్ 1947 నుంచి 1950 వరకు రావడం అయితే జరిగిందన్నమాట. అయితే మరి మనం ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించడానికి ఏ కమిటీ ఏర్పాటు చేశారు? డ్రాఫ్ట్ కమిటీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది కదా. అయితే ఈ యొక్క డ్రాఫ్ట్ కమిటీలో సభ్యులుగా ఎంతమంది ఉన్నారు? 7 అయితే ఉన్నారు. అయితే దీనికి చైర్మన్గా ఎవరు వ్యవహరించారంటే మనకు అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ అయితే చైర్మన్గా ఉండడం జరిగింది. అయితే మిగతా ఆ 6 ఎవరంటే ఎస్ గోపాలస్వామి అయ్యంగార్, ఇంకొకరు అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, మరొకరు మహమ్మద్ షాదుల్లా, మరొకరు బిఎల్ మిట్టర్, మరొకరు దేవి ప్రసాద్ ఖైతన్, మరొకరు కేఎం మున్షి అన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే పార్లమెంట్లో 1948 నవంబర్ 4న తొలిసారి, నవంబర్ 15న రెండవసారి, 1949 నవంబర్ 14న మూడవసారి రాజ్యాంగ పఠనం చేశాక ఆమోదం అయితే ఇది పొందడం జరిగిందన్నమాట. మనం చూసుకున్నట్లయితే అర్థమవుతుందా? చూశారు కదా, ఇదన్నమాట. మరొకటి ఏంటంటే మనకు అసలు జెండా ఎగరేస్తాం, కింది నుండి పైకి ఎగరవేస్తాం, పై నుండి కిందికి ఎగరవేస్తాం, అది తెలియదు కదా. అది ఎందుకు ఎగరవేస్తాం అనేది ఒకసారి అయితే మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం నాడు జెండాను స్తంభానికి కట్టి దిగువన కట్టి పైకి లాగి ఎగరవేస్తారు కదా. ఎప్పుడు? స్వతంత్ర దినోత్సవం నాడు ఎక్కడి నుంచి స్తంభానికి కట్టి పైకి లాగి ఎగరవేస్తారన్నమాట. అయితే ఈ యొక్క గణతంత్ర దినోత్సవం నాడు మాత్రం స్తంభానికి పై భాగంలో జెండాను చుట్టి అమర్చి కిందికి లాగి ఎగరవేస్తారన్నమాట. అయితే ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి, ఎందుకు అలా ఎగరవేస్తారనేది ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే జెండాను మనము పైకి లాగుతాం కదా, ఇట్లా జెండాను పైకి లాగి ఎగరవేస్తే ఒక దేశం ఆవిర్భావానికి చిహ్నంగా పరిగణిస్తారనమాట. అయితే పైకి లాగుతారు కదా, దానికి అర్థం ఏంటంటే ఒక దేశం ఆవిర్భావానికి చిహ్నంగా పరిగణిస్తారు దాన్ని. అదే మరి పైనుంచి కిందకి లాగితే ఆవిష్కరిస్తే గణతంత్ర రాజ్యాంగ ఆవిర్భవించడానికి రాజ్యాంగ పట్ల నిబద్ధత మరియు పునరుద్ధతకు ప్రతీకాత్మక సూచనగా భావిస్తారన్నమాట. సో ఇది అన్నమాట పైనుంచి కిందికి జెండాని లాగడం, కింది నుండి పైకి ఎగరవేయడం మధ్య ఉన్నటువంటి తేడా ఇది అన్నమాట. సో మిత్రులందరికీ కూడా మరొకసారి ఈ యొక్క సర్వసత్తక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా భారతదేశం అవతరించిన రోజున ఈ రోజున మన మిత్రులందరికీ అలాగే భారతీయులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.